అనసూయ నీ కోసం ఎవరు వచ్చారు చూడు వస్తాం సార్ ఎవరు నమస్కారం అండి రండి కూర్చోండి ఇక్కడ అనసూయ అంటే నేనేనండి ఈ ఊర్లో నా పేరు అనసూయ మా ఊరు చింతలపూడి అక్కడ నా పేరు చిలకమ్మ మరి బాంబే ఢిల్లీలో అది ఊరు ఊరికి ఒక పేరు మారుతుందండి మీకేం కావాలి నువ్వు నాకు ఒక నాకు సిగ్గుగా ఉందండి అయ్యే నీ లుక్ సౌండే సరిగ్గా లేదు మా బామ ముందు నాకు అబ్బాయిగా నటించడానికి ఒక పిల్లాడు కావాలి అది సంగతి ఇంటికా నేను ఇంటికైతే అమ్మా తల్లి నన్ను తప్పుగా అర్థం చేసుకోకు కొంచెం పెద్ద మనసు చేసుకుని ఆలోచించు డబ్బు ఎంత కావాలంటే అంత ఇస్తాను అయితే సరే రోజుకి అంటే నైన్ టు సిక్స్ కాల్ షీట్ కి ఐదు వందల రూపాయలు దాని తర్వాత ఎక్స్టెన్షన్ అయితే ఒక గంటకి వంద రూపాయలు ఎక్స్ట్రా అన్నమాట అధికారులకు రేట్ చెప్పినట్టు చెప్తావేంటి హోల్ మొత్తం మీద రేట్ చెప్పు ఓహో పిక్చర్ కంట్రాక్ట్ లాగానా అదేం కాంట్రాక్ట్ నాకు కావాల్సింది మగపిల్లడు హా మగపిల్లడా ఏ లేడా ఉంది ఉన్నాడే ఇప్పుడు వాళ్ళకని చూస్తుంటే మొత్తం ఐదు వరకు స్టాక్ ఉన్నట్టున్నారు మంచి సరుకు చూసి పట్టరామ్మా పోలికలు మాత్రం నాలగే అందంగా ఉండాలి ఆడపిల్లకి లాగే ఇస్తే మగ పిల్లలేడే அரே அச்சன் அலகேனே அதுல குதினப்பா அவன் வீடு பிடிக்குமாரி ராஜகுமாரி காது காது ராஜகுமார் மேதுமாரி அனுப்ச்சு வீடு தலைக்கூட அடிவுக்கு அடிவி மனுஷூக் கெலாரு ஓஹோ யாரு அன అవును ఫైటింగ్ సీన్ చేస్తారు బరువును చూసినప్పుడే ఫాదర్ ఫైటర్ అయి ఉంటాడు అనుకున్నా ఇంటికి అడ్వాన్స్ పంపిస్తాను ఎక్కడికి నేను ఒంటరిగా పంపను నేను రావాల్సిందే పేచి ప్రజానికి ఏదో వీడు నా పోలికలతో ఉన్నాడు కదా సంబరపడిపోతే గొడవ ఏమిటి కావాలంటే నాలుగు వందల రూపాయలు ఎక్స్ట్రా ఇస్తాను నువ్వు మాత్రం రాకు వీళ్ళు తీసుకెళ్తాను మీరు కోటి రూపాయలు ఇచ్చినా సరే పిల్లని ఒంటరిగా పంపను అయ్యో అది కాదు మా బామ్మ అడిగితే వీడు నా కొడుకు చెప్తాను నువ్వెవరని చెప్పను చెప్పండి చూసుకున్నాం నువ్వు చూస్తే ఆ ఎలా ఉన్నావా వేరే టైప్ లో కదా ఉన్నావు అయినా ఈ ఐడియా ఏదో బానే ఉంది దీనికి మాత్రం వేరే రేట్ అడక్ వెంటనే వీడు బయలుదేరు సరే నా టైం చూసేవారు ఎలా ఉందో రామ్మా సీత సీత నానా హైరాణ పడి పిల్లాన్ని తీసుకొచ్చాను బామ్మ దృష్టిలో వీడు మన కొడుకు ఈవిడ ఈ పిల్లాడి తల్లి బామతో ఈ కుర్రాన్ని చూసుకుని ఆయా అని చెప్పాలి చూడు సీత మన మధ్య లక్ష సమస్యలు ఉండొచ్చు కానీ ఈ విషయంలో బామ్మకి ఎలాంటి అనుమానం రాకుండా చూసుకోవాలి నిజం తెలిసి బామకి ఏదైనా జరగకోవడం జరిగిందంటే అది నేను భరించలేను దయచేసి అర్థం చేసుకుని నడుచుకోవకూడదా చూసావా నీ బుద్ధి భావించుకున్నావు కదా అలా లేక మాటలు మాట్లాడుకో అన్ని ఇస్తారా ఎక్కడికి చెప్తారా మా బామ్ వచ్చిన తర్వాత నువ్వు మోగదాల్లో పడి ఉండాలి నోరు ఎత్తడానికి వీల్లేదు ఇదే నీ రూము వెళ్ళే